ఈ లోకంలో తెలివైన వారు చేసే మొట్టమొదటి పని ఏమిటో తెలుసా? ప్రమాదాలను పసిగట్టి వాటి నుంచి ముందే బయటపడటం. వ్యాపారంలో తెలివైన వారు అధికారంలో ఉన్న నాయకులను ఎలా మచ్చిక చేసుకోవాలో ఆలోచిస్తారు. రాజకీయ నాయకుల్లో తెలివైన వారు అధికారాన్ని ఎలా సంపాదించుకోవాలో ఆలోచిస్తారు, లేదా అధికారంలో ఉన్న పార్టీతో ఎలా మలుసుకోవాలో తెలుసుకొని ఉంటారు. ఈ ఉదాహరణ చెప్పడానికి ఒక కారణం ఉంది. నువ్వు నేను తెలివైన వారమేనా? ప్రశ్నకు సమాధానం ఆలోచించుకుంటూనే బైబిల్లో ఉన్న ఓ వ్యక్తి గురించి గుర్తు చేసుకుందాం. ఆయన ఓ ప్రాంతానికి రాజు. ఆ ప్రాంతం పేరు నినివే. నినివే పౌరులు దైవ భయాన్ని మరచి తీవ్రమైన పాపాలు చేయడం ఆరంభించారు. వీలైనంత మటుకు సహించిన దేవుడు వారిని నాశనం చేయడానికి సిద్ధమయ్యాడు. చివరి ప్రయత్నంగా యోనా అనే ప్రవక్తను వారి వద్దకు పంపాడు. 40 రోజుల్లో గనుక మార్పు చెందకపోతే నాశనం తప్పదని హెచ్చరించాడు. ఆ ప్రాంతంలోని బీదలు, ధనికులెల్లరూ ఉపవాసం ఉన్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ఆ ప్రాంతానికి చెందిన రాజు సైతం తన ఖరీదైన వస్త్రాలను విడిచి గోనె ధరించి ఉపవాసం చేశాడు. దైవ మన్నింపును మాకుమ్ముడిగా కోరుకున్నారు. దీంతో దేవుడు వారిని నాశనం చేయకుండా మానుకున్నారు. బాగా ఆలోచిద్దాం. మనం నినివే పౌరుల కంటే పుణ్యాత్ములమా? దైవ దూషణలు, దైవ వాక్కు తిరస్కరణలు, అబద్ధాలు, కూట సాక్ష్యాలు, వ్యభిచారం, కోపం, నోరు జారడాలు ఇవన్నీ మనలో లేవా? మరి నినివే పౌరులను శిక్షించడానికి సిద్ధమైన దేవుడు మనలను శిక్షించకుండా మానుకుంటాడా? నిజానికి మనలో చాలామందిని ఇప్పటికే శిక్షను అనుభవిస్తుంటాం. మన కుటుంబాల్లో తగ్గిపోని రోగాలు, అకాల మరణాలు, వేలు పెట్టిన ప్రతి చోట నష్టం, అపార్థాలు, బాధలు, నిందలు, ఇబ్బందులు ఇవన్నీ సైతాను కార్యాలే కదా. అంటే దేవుడు ఇప్పటికే మనల్ని వదిలేశాడా? ఒకవేళ వదిలేసి ఉంటే నాటి నినివే పౌరుల్లాగా నేడు మనకు ఈ లెంట్ ఒక అవకాశాన్ని కల్పిస్తోంది. చేసిన తప్పులను దేవుని చెంత ఒప్పుకుందాం. హృదయంలోని పాప భారాన్ని దించివేసుకుందాం. ఆ తర్వాత దేవుడు మనల్ని దీవిస్తారో లేదో పరీక్షించి మరీ చూసుకుందాం. కానీ అన్నింటికంటే ముందుగా మనం హృదయ పరివర్తన పొంది పాపాలను దేవుని చెంత ఒప్పుకుందాం. ఆమేన్.